N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Pedda Shankarampet Priyanka కాలనీలో ఘనంగా దత్త జయంతి ఉత్సవాలు. పెద్దశంకరంపేట కేంద్రంలో ప్రియాంక కాలనీలో సంతోషిమాత గుడిలో ఉన్న దత్తాత్రేయ స్వామి మందిరంలో దత్తాత్రేయ జయంతి ఘనంగా జరిగింది. కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మహిళలు, పిల్లలు, యువకులు, గ్రామ మరియు కాలనీ పెద్దలు అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో వేద పండితుల మధ్య ప్రత్యేక పూజలు, హోమాలు, భజన కీర్తనలు అనంతరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాలనీ పెద్దలు, ప్రియాంక కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులు, కాలనీ మహిళలు, యువకులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమానికి దాదాపు 1000 మంది దాకా పాల్గొన్నారు.